ఎక్కడెక్కడ రామనామం వినపడుతుందో అక్కడక్కడ ఆంజనేయ స్వామి ఉంటారని భక్తుల నమ్మకం. రామభక్త పరాయణుడు, బాహుబల పరాక్రమశాలి, బ్రహ్మచారి అయిన ఆంజనేయుడి జన్మదినాన్ని హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. హనుమాన్ జయంతిని ఏడాదికి 2 సార్లు జరుపుకుంటారు. హనుమాన్ జయంతిని చైత్రమాసంలో పౌర్ణమి నాడు కొందరు, వైశాఖ మాసంలో దశమి నాడు కొందరు జరుపుకుంటారు. పురాణాల ప్రకారం చూసినట్లయితే ఈరోజే అసలైన హనుమాన్ జయంతి. హనుమంతుడిపై ఉన్న ఏకైక ప్రామాణికమైన పుస్తకం పరాశర సంహితలో కూడా ఈ విషయాన్ని నిర్ధారించారు. ఈ పుస్తకం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని దశమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకోవాలి. హనుమాన్ జయంతి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆంజనేయుని ఆరాధించాలి. ఆంజనేయునికి ఇష్టమైన తమలపాకు మాల సింధూరంతో పూజించాలి. హనుమాన్ జయంతి రోజున హనుమాన్ చాలీసా, బజరంగి మంత్రాలను పఠించాలి. ఈరోజు హనుమాన్ భక్తులందరూ ప్రత్యేక ఉపవాసం ఉండాలి. కొన్ని నియమాలను తప్పక అనుసరించాలి. ఈ పవిత్రమైన రోజున నేలపైన నిద్రించాలి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈరోజు సాత్వికమైన ఆహారాన్ని భుజించాలి. హనుమాన్ దేవాలయానికి వెళ్ళి హనుమంతుని దర్శనం చేసుకోవాలి.